ప్రైవేటీకరణ పక్కా అంటోంది వైసీపీ. అసత్య ప్రచారంలో ఫ్యాన్ పార్టీ దిట్ట అంటోంది టీడీపీ. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని ఆరోపించారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. తాము ఎన్నికల ముందే ఈ విషయాన్ని చెప్పినా ప్రజలు పట్టించుకోలేదన్నారు. మరోవైపు వైసీపీ అసత్య ప్రచారాన్ని స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు నమ్మకండి అంటున్నారు T D P A P chief Palla Srinivas.
Visakha steel plant ప్రైవేటీకరణపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదిరింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వైపు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు వైసీపీ నేత బొత్స సత్యనారాయణ.
ఇవాళ స్టీల్ ప్లాంట్లు వచ్చి ముప్పై రెండు డిపార్ట్మెంట్ వచ్చి ప్రైవేటైజేషన్ చేస్తుంటే దాని మీద మీ తాలూకా క్లారిటీ ఏంటి, మీ తాలూకా విధానం ఏంటి? మీ ద్వంద్వ వైఖరి ఉందంట మాది వైసీపీ పార్టీ. మాకు ద్వంద్వ వైఖరి ఏంటి? మేము క్లారిటీతో ఉన్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. మేము చెప్పాం పద్నాలుగు వందల కోట్లు పద్నాలుగు వేల పరిస్థితుల్లోనూ దాన్ని ప్రైవేట్ పరం జరగడానికి వీలు లేదు. ఎంత ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నాం, దాన్ని సాధించుకుంటాం.
స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడానికి వైసీపీ ఉద్యమిస్తుందంటున్నారు బొత్స సత్యనారాయణ.
పద్నాలుగు వేల కోట్లు ప్యాకేజ్ ఇచ్చినప్పుడే ఇది మోసం జరుగుతుంది, ఏదైతే బ్యాంకు కరప్ట్ అవ్వకుండా దాన్ని వచ్చి ఆ కాపాడి తర్వాత దీన్ని ప్రైవేటిజం చేయడానికి ప్రయత్నం చేస్తున్న భాగం.
వైసీపీపై మండిపడ్డ T D P A P chief Palla Srinivas Visakha steel plant ప్రైవేటీకరణ జరిగే ప్రసక్తే లేదన్నారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని ఒక దుష్ప్రచారణ వైసీపీ వాళ్ళకి సంబంధించినటువంటి కార్మిక సంఘాలు చేస్తున్నాయి. అసలు ఆ ప్రైవేటైజ్ చేస్తున్నారు అనడానికి ఆధారం ఏంటి? స్టీల్ ప్లాంట్ మేము ఉంటుండగా ఎప్పుడు కూడా ప్రైవేటైజ్ కాదు.
స్టీల్ ప్లాంట్ విషయంలో, భూ నిర్వాసితుల విషయంలో కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదన్నారు పల్లా.
అక్కడ ఎవరైతే భూములు ఇచ్చారో నిర్వాసితులు ఉన్నారు, వారికి న్యాయం జరిగే వరకు కూడా మేము ఖచ్చితంగా వారికి న్యాయం జరిగే వరకు కూడా మేము ఆ ప్లాంట్తో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొన్ని వైసీపీ అనుబంధ సంఘాలు స్టీల్ ప్లాంట్ విషయంలో అసత్యాలు ప్రచారం చేయడం మానుకోవాలన్నారు టీడీపీ నేతలు.